Praise lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు కొంచెం దేవుని వాక్యాన్ని ధ్యానించాలని ఈ వాక్యం విషయంలో నేను ప్రేరేపించబడి మీతో మాట్లాడుతున్నాను. Praise lord. కృతజ్ఞత ఒక వ్యక్తి జీవితంలో చాలా గొప్పది. దేవుడు దెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదహారు వచనంలో ఇలాగ రాయబడి ఉంటుంది. ప్రతి విషయమునందు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట, ఇలాగ చేయుట మీ విషయంలో దేవుని చిత్తము అని. Praise lord. కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించాలి. ఒక మేలు, ఒక కార్యం, ఒక విషయంలో దేవుడు నువ్వు అనుకున్నప్పుడు దేవుడు చేశాడు. ఆ విషయంలో నువ్వేం చేయాలి? దేవునికి కృతజ్ఞత చెల్లించాలి. Praise lord. Bible గ్రంథంలో మరొకసారి రాయబడింది ఒక మాట, కృతజ్ఞత లేని వారు వేల కొలదిగా కూలారని. ఎక్కడ అపజయం కలిగిద్ది? ఒకప్పుడు మేలు జరిగిన తర్వాత కార్యాలు జరగకుండా ఎందుకు ఆగిపోతాయి అంటే, ఇంతకుముందు దేవుడు చేసిన కార్యాల విషయంలో ఇక దాన్ని మర్చిపోయి కృతజ్ఞత చెల్లించకుండా, ఇంకా ఆ విషయమే పట్టించుకోకుండా, ఆహా మనకు మేలు జరిగిందిలే అని చెప్పి ఇంకలానే వదిలేస్తారు చూడండి. అట్టివారి జీవితంలో మరొక కార్యం జరగటానికి కష్టం అవుతుంది అనమాట. Praise lord. కాబట్టి ప్రతి విషయం కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. మేలు జరిగిన తర్వాత కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి విధేయత కలిగి జీవించాలి. Praise lord. చూడండి, పది మంది కుష్ఠరోగులు యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చారు. పది మంది వచ్చినప్పుడు పది మందిని యేసు ప్రభు వారు బాగు చేశారు. చేసి మీరు యాజకుడి దగ్గరికి వెళ్ళి మోషే నియమించిన కానుక సమర్పించి యాజకుడికి మీ దేహాన్ని కనపరుచుకోండి అని చెప్పినప్పుడు మరి పది మంది వెళ్ళాలి కదా. కానీ ఒక్కడే గొప్ప శబ్దంతో వచ్చినప్పుడు అక్కడ ఈ అన్యుడు ఒక్కడొచ్చాడు కానీ మిగతా తొమ్మండుగురు ఎక్కడా? కృతజ్ఞత ఒక్కరిలోనే ఉందండి. పది మందికి కార్యాలు జరిగితే ఒక్కరిలోనే కృతజ్ఞత. తిరిగి వచ్చాడు అతను. ఈరోజు ఈ యొక్క మేలు జరిగితే బాగుండు, ఈ యొక్క కార్యం జరిగితే బాగుండు, ఈ ఉద్యోగం వస్తే బాగుండు, ఈ వ్యాపారం ఆశీర్వదించబడితే బాగుండు, ఈ పిల్ల పెళ్ళైతే బాగుండు, ఈ అప్పులు తీరిపోతే బాగుండు, ఈ సమస్యల నుంచి విడుదల పొందితే బాగుండు, నేను కూడా సేవలోకి వస్తే బాగుండు, ఇదిగో అని అనేక విషయాలు దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు కార్యాలు చేస్తాడు. చేయకుండా ఉండడు, దేవుడు చేస్తాడు. కానీ చేసిన తరువాత ఆ మేలు పొందుకున్న వాళ్ళు కృతజ్ఞత కలిగి ఉన్నారా లేదా అన్నది గమనించాలి దేవుని బిడ్డలారా. పది మంది కుష్ఠరోగులు బాగైనప్పుడు ఒక్కడే గొప్ప శబ్దంతో కృతజ్ఞత కలిగి వచ్చాడంట. Praise the lord. అందుకని యేసు ప్రభువారు అక్కడ ఆ వ్యక్తిని బాగు చేశాడు, స్వస్థత పొంది ఉన్నావు అన్నాడు. మరి అంతకుముందు బాగైన వాళ్ళు బలహీనత తగ్గిపోయిందిలే, ఇంకా మనకు అవసరం లేదు యేసు ప్రభుతో అనుకునేవాళ్ళు లేకపోలేదు. కాబట్టి కృతజ్ఞత కలిగి ఉండాలని ఈ వాక్యం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. మనం కృతజ్ఞత కలిగి ఉండటం దేవుని చిత్తము. ప్రతి విషయాన్ని కూడా కృతజ్ఞత చెల్లించాలండి. తెల్లవారుజాము లేచి నీ జీవితంలో దేవుడు ఏమేమి పరిస్థితుల్లో నీ కార్యం చేశాడో కృతజ్ఞత చెల్లించటం అండి. Praise the lord. యోబు ఊజు దేశమంతట్లో గొప్ప ధనవంతుడిగా ఉన్నప్పుడు కూడా తెల్లవారుజాము లేచి దహన బలు అర్పించేవాడు అతను. దేవుడు ఒక నష్టం కలిగించినా కూడా స్తుతి కలుగునుగాక అంటున్నాడు. యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకుని, యెహోవా నాకు స్తుతి కలుగునుగాక అంటున్నాడు. అంటే యోబు భక్తి ఎలా ఉందంటే, చేసిన కార్యం చేయకపోయినా దేవుడు ఆయన మనం ఏం అనకూడదు, ఏదైనా మనకు అనుమతించబడినప్పుడు మనం జీవించాలని. యోబు దేవుని యెడల ఎంతో విశ్వాసంతో భక్తితో ఉన్నాడు, దేవుని దూషించలేదు. అయితే నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయము ముప్పై ఒక్క వచనం కాడి మనం చూసినప్పుడు అక్కడ ఇశ్రాయేలు ప్రజలు ఆ తర్వాత కృతజ్ఞతలు చెల్లించినట్లుగా రాయబడి ఉంటుంది. ఎందుకంటే సముద్రం అడ్డు వచ్చింది, ఫరో తరుముతున్నాడు సైన్యంతో.
ముందుకెళ్తే సముద్రం, వెనక్కి వెళ్తే ఫరో సైన్యం, దిక్కుతోసిన స్థితి, ఏం చేయాలో తెలియని స్థితి. ఇక అప్పుడు అటువంటి స్థితిలో మోషే మీద వారందరూ కూడా సొనిగారు. అయితే అక్కడ దేవుడు అద్భుతమైన కార్యం జరిగించాడు. సముద్రాన్ని పాయలు చేశాడు. సముద్రం మధ్యన వీరికి ఒక మార్గాన్ని వేసాడు దేవుడు. ఆరిని పుణ్యాలుగా చేశాడు దేవుడు. ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా ఆ మార్గాన్ని నడిపించాడు, శత్రువులు నీట ముంచాడు. అప్పుడు ప్రజలందరూ కూడా కృతజ్ఞత కలిగి దేవునికి అక్కడ స్తుతించినట్లుగా మనం ఆ వాక్యంలో చూడగలుగుతాం. Praise Lord. ఆ తర్వాత చూడండి, మరొక మాట కూడా మనం చూసినప్పుడు నూట ముప్పై ఆరో కీర్తన, యెహోవా దయాళుడు, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. నూట ముప్పై ఆరు కీర్తనలో మొదటి కాడి నుంచి దేవుడు ఏమేమి కార్యాలు చేశాడో, శత్రువుల మీద ఏ విధంగా జయమిచ్చాడో అక్కడ రాయబడి ఉంటుంది. యెహోవా దయాళుడు, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరముండును. కృతజ్ఞత చెల్లించినప్పుడు ఆయన కృప ద్వారానే కార్యాలు జరుగుతాయి కాబట్టి కృప నిరంతరం ఉంటుంది. Praise Lord. కాబట్టి దేవుడు శత్రువుల మీద జయమిచ్చినప్పుడు, పోరాటంలో విజయం ఇచ్చినప్పుడు, సమస్యల్లో విడుదల ఇచ్చినప్పుడు, బంధకాల్లో విడిపించినప్పుడు, త్రాగుడు వ్యసనం విడిపించినప్పుడు, పరిస్థితులు బాగలేనప్పుడు సమాధానం కలుగజేసినప్పుడు కృతజ్ఞత కలిగి ఉండాలండి. Praise Lord. నోటితో ప్రభువా నువ్వు చేసిన మేలు స్తోత్రం అంటమే కాకుండా కృతజ్ఞత కలిగిన జీవితం కూడా ఉండాలి. హల్లెలూయా. మగ్దలేనే మరియకు కూడా యేసు ప్రభు వారు కార్యం చేశాడు. ఏడు దయ్యాలు పడితే దయ్యాలు వెళ్ళగొట్టాడు. ఆమె కూడా కృతజ్ఞత కలిగి తన జీవితం అంతా కూడా ఏం చేసింది? దేవునికి ఉపచారం చేసిందంట. Praise Lord. దేవుని కోసం ఆమె ఎంతగానో మరి దేవుని కొరకు పరుగులెత్తిన వ్యక్తిగా ఉంది. Praise Lord. కృతజ్ఞత కలిగిన జీవితం అండి. కొంతమంది నోటితో ఆ దేవుడు చేస్తాడు కార్యాలు అంటారు, కానీ వాళ్ళ జీవితానికి మనం చూసినప్పుడు, ఆ జీవితాన్ని చూసినప్పుడు వాళ్ళ దేవుని సన్నిధికి వెళ్ళటం కానీ, దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉండటం కానీ, దేవునికి ప్రార్థన చేయటం కానీ, మందిరానికి వెళ్ళటం ఏమి ఉండదు అక్కడ.
పది మంది కుష్ఠరోగులు తొమ్మిది మంది ఏ విధంగా వెనక్కి వెళ్ళిపోయారో ఆ విధంగానే ఉంటుంది కొంతమంది పరిస్థితి. Praise the lord. అలాగనే నూట మూడవ కీర్తనలో కూడా ఇలాగ రాయబడి ఉంటుంది, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమైన పరిశుద్ధనామాన్ని సన్నుతించుము. ఆయన చేసిన మేళ్ళైన ఉపకారాలను ఏది మరవద్దు అంటున్నాడు. Praise the lord. చూడండి, భక్తుడైన దావీదు ఒక గొర్రెలు కాసుకునే వ్యక్తిగా ఉన్నాడు. తన ఇంట్లో ఎన్నిక లేని వ్యక్తిగా ఉన్నప్పుడు దేవుడు నలభై దేశాలకు చక్రవర్తిగా దావీదుని ఆశీర్వదించాడు. సింహం మీద జయమిచ్చాడు, ఎలుగుబంటి మీద జయమిచ్చాడు, గొల్యాతు మీద జయమిచ్చాడు. దేవుడు ఒక ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాడు. అప్పుడు దావీదు ఈ విధంగా చెప్తున్నాడు, నా ప్రాణం ఆయన చేసిన ఉపకారాల్లో మేల్లో దేని మరవద్దు అంటున్నాడు. Praise the lord. కొంతమందికి దేవుడు మేలు చేసినా మర్చిపోతారు వెను వెంటనే. ఈ సంఘం ఉండదు, ప్రార్థన ఉండదు, సేవకులతో.